आले चेस நான் அடிச்சுடுசா பெண்ணு ஆடிபெட்டு பென் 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 ஆடிபெட்டு அடிச்சுடு அடுச்சு அடிச்சுடனா அடிச்சுடு அடையாடு கோட் சந்த ఈ కార్యక్రమం గౌరవనీయులు మన శా మన మాజీ శాసనసభ్యులు కానీ ఆదేశాల మేరకు అన్ని పంచాయతీల నాయకులు కానీ సర్పంచులు తర్వాత ముఖ్యమైన నాయకులు కూడా ఇచ్చేస్తున్నారు కాబట్టి ఈ కోటి సంతకాల కార్యక్రమం అనేది మనకి డెడ్లైన్ వచ్చే పదే తేదీలోపు మనం నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే గారికి అందజేయాలి కాబట్టి మీరందరూ దీన్ని ఒక మూడు రోజుల లోపల పూర్తి చేసి మీరు చేరిస్తే దాన్ని తీసుకెళ్ళి మనం ఎమ్మెల్యే గారి దగ్గరికి ఇస్తే ఆయన మొత్తం జగన్నాథ్ దగ్గరకు చేరుస్తారు కాబట్టి మీరందరూ సహ సహకరించి ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని పదే తేదీ లోపు అన్నీ అందించాలని ప్రతి గ్రామంలో ప్రతి విలేజ్లో మీరికై మీరే అది గ్రూప్లో పెట్టిన విధంగా ప్రోగ్రాంలు జరిపి సంతకాలు తొందరగా సేకరణ చేయాలని చెప్పి అందరికీ సభాంగా తెలియజేసుకుంటా నమస్కారం ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీ ప్రైవేట్ పగం ఈ ప్రభుత్వం చేస్తున్నదానికి నిరసనగా కోటి సంతకాల సేకరణ చేయాలని ఇచ్చిన ఆదేశానికి ప్రకారం ఈరోజు దగదెత్తి మండలంలో దుండిగం గ్రామకు మండగ కన్వీనర్ మహేష్ మరియు ఒక కమిటీ సభ్యులు అదేవిధంగా గ్రామ పంచాయతీ దుండిగం పంచాయతీ ప్రేసిడెంట్ బాగా నాయుడు గారు ఇతర ముఖ్య నాయకుడు అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండగ ముఖ్య నాయకు వేదిక మీద ఉన్న మండగ ముఖ్య నాయకులు అందరికీ అట్లాగే యువతకు సర్పంచ్లకు ఎంపీటీ సేవకు మాజీ సర్పంచ్కు మాజీ ఎంపీటీ సేవకు వార్డు మెంబర్లకు ఈ మండ మండగ ప్రజలకు మీడియా సోదరులకు అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ఈ మండగ రెడ్డి గారికి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు నమస్కారాలు ఈరోజు ముఖ్యంగా మనందరికీ తెలుసు ఆరోగ్యశ్రీ ఈ దేశంలో ఎవరు ప్రవేశపెట్టారంటే ఈ దేశం ఎక్కడడినా కూడా చెప్పేది వయస్ రెడ్డి గారని దానికి పునాది వేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అదేవిధంగా ఈరోజు ప్రజలకి దాన్ని ఇంకా బాగా ఎక్కువ జబ్బు కార్పొరేట్ హాస్పిటల్ వైద్యాన్ని అందించింది కూడా ఆయన తనయుడు మన ముఖ్యమంత్రి గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ప్రతి ఒక్క జిల్లాలో కూడా మన పిల్లలు చదువుకునేదానికి డాక్టర్ అయ్యేదానికి పేదవాళ్ళకి ఉచితంగా చదువుకునేదానికి మెడికల్ కాలేజీ పెట్టగా మనం అని చెప్పి ఆల్రెడీ మనకి పదకొండు మెడికల్ కాగేజీ గతంలో ఉంటే పదిహేడు మెడికల్ కాగేజీలు మళ్ళా తీసుకొచ్చి ఆ మెడికల్ కాగేజీని కంప్లీట్ చేసేదానికి మొత్తం ఎనిమిది వేల కోట్లు అవుతుంటే దాంట్లో దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టి ఏడు కాగేజీ ఓపెన్ చేయటం జరిగింది నాలుగు కాలేజీ ఆల్మోస్ట్ ఫినిషింగ్ ఈ పాటికి అయిపోయి ఇప్పుడు ఓపెన్ చేయాల్సిన దశగా ఉన్నాయి అవి కాక ఇంకా ఆరు కాలేజీ మనం వివిధ దశలు ఫౌండేషను కొన్ని స్ట్రెచ్చెస్ అయిపోయి ఆ విధంగా ఉన్న తగినోరు ఇంకొక నాలుగు వేల కోట్లు ఈ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఖర్చు పెడితే మన విద్యార్థులందరికీ కూడా ఉచితంగా మెడికల్ సీట్సు డాక్టర్గా అయ్యేదానికి అవకాశం ఉండేది పరిస్థితి ఉండేది ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఉచితంగా వైద్యం దానికి మన ప్రభుత్వ హాస్పిటల్స్ అన్ని సౌకర్యాలు లభించి ఉండేవి అనుకూడ తెలియజేస్తున్నాం ఈరోజు మెడికల్ కాలేజీకి ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాడంటే దానికి సంబంధించి మరి ల్యాండ్సు అపార్ట్మెంట్స్ ఇచ్చున్నాయి అవన్నీ కూడా ఈ రోజు అవన్నీ కూడా కంప్లీట్ చేస్తే దాదాపు ఒక ఎనిమిది వేల కోట్లు మొత్తం కాని ఖర్చు పెట్టుంటే వాటి వాల్యూ కూడా దాదాపు రష్య కోట్లు అయ్యేది అటువంటి రష్య కోట్ల ఆస్తిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులకి వాళ్ళ తుత్తుకి దారాదత్తం చేస్తూ నిర్ణయం తీసుకోవటం వీటన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పగేస్తానని చెప్పటం ఎంత దారుణమో ఒక్కసారి ఆలోచించండి ఎందుకంటే ఈరోజు ఆ మెడికల్ ప్రైవేట్ ప్రైవేటు అయితే ఉచితంగా మన విద్యార్థులు మన చదువుకునే దానికి మెడికల్ సీట్లు కావు ప్రైవేట్ కాలేజీలు చదవాలంటే డబ్బుతో కూడుకున్న పది ఆ విధంగా కోట్లు పెట్టి సంపాదించి పెట్టే స్తోమత పేద కుటుంబాలకి ఉండదు అంతేకాదు ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్స్ పోయే పరిస్థితి మన పేదవాడికి లేదు ఈరోజు ఆ మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయ్యంటే అందరికీ ఉచిత వైద్యం కూడా అందేదానికి అవకాశం ఉండేది అటువంటివి వదిలేసి ఈరోజు మన ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రైవేట్ పదం చేస్తుందో దాన్ని వ్యతిరేకించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అందరం కూడా దాన్ని మనం వ్యతిరేకించగా ప్రేదీకి తెగి చెప్పాగా ఈరోజు మనం నష్టపోతున్నాం మన పేద నష్టపోతున్నారు మనకి మెరుగైన వైద్యం అందదు కాబట్టి దీన్ని వ్యతిరేకిద్దామని చెప్పి పెదవిలోకి తీసుకుపోమని ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని పెట్టడం నిజంగా చాలా సంతోషం దీన్ని మనం ప్రతి ఒక్కరూ కూడా పెదవిలోకి తెగి చెప్పాగా తెగి చెప్పి ఒక ఒపీనియన్ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మనం తీసుకోవాలి ఈ కోటి సంతకాల సేకరణ మనం చేయాల్సిన బాధ్యత ఈరోజు ప్రతి ఒక్క గ్రామము మండల నాయకులు గ్రామ నాయకులు సర్పంచ్ అందరూ కూడా ఎంపీడీస్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి మేము ఈ గ్రామాలు ఈ కార్యక్రమాన్ని పదో తారీఖా కంప్లీట్ చేయగలం మేము చెప్పింది ఒక మండలానికి పదివేల ఓట్లు పది పదివేల అప్లికేషన్స్ సంతకాల సేకరణ చేయాల్సి ఉంటుంది ఈరోజు దగ్గర దగ్గర ఇరవై పంచాయతీలు ఇరవై పంచాయతీలు ఉన్నాయి ఒక్కొక్క పంచాయతీకి ఐదు వందలు ఐదు వందల సంతకాలు తీసుకుంటే మనకి మన పదివేలు మనం రీచ్ అవుతాం ఐదు వందల సంతకాలు అంటే రెండు రోజులు రోజుకి రెండు వందల యాభై మన నాయకులు అంతా కూడా ఏ గ్రామానికి ఆ గ్రామం ఏ పంచాయతీకి ఆ పంచాయతీ మీరందరూ కలిసి కట్టుగా కలిసి కట్టుగా మీ గ్రామంలో ఉన్న ఇవ్వకపోయి ఇది చెప్పి ఈ ఫొటోస్ చూపించి చూపించి వీటిని ప్రైవేట్ పరం చేయటం న్యాయమా లేదా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టు మన విద్యార్థులకి మెడికల్ సీటు వచ్చేదానికి మీరు సపోర్ట్ చేస్తారా లేదా అని అడిగి వాళ్ళ ఒపీనియన్ని సంతకా ఫోన్ నెంబరు వాళ్ళ పేరు అన్నీ రాసి తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది నేను తప్పకుండా ఆశిస్తాను దగ్గత్తి మండలంలో ఈ రోజు ఉన్న మన నాయకులు అందరి ఈ ఈరోజు మహేష్ నాయుడు మరియు ముఖ్య నాయకులు అందరి కూడా కలిసి కట్టుగా ఈ కార్యక్రమాన్ని పదో తారీఖు దాకా అవసరం లేదు రెండు మూడు రోజుల్లో ఏ గ్రామో ఆ గ్రామగో మీరు పోయి స్టార్ట్ చేసేసేయండి రెండు రోజులు మూడు రోజులు ఎత్తకొచ్చి మన కన్వీనర్ గారికి హ్యాండ్ ఓవర్ చేయండి వాళ్ళు ఎత్తకొచ్చి మా ఆఫీసులో హ్యాండ్ ఓవర్ చేస్తారు ఈ కార్యక్రమాన్ని కంపల్సరీగా గ్రామాలు ప్రతి ఒక్కరు కూడా చేయండి ఎందుకంటే ఒకటే చెప్తున్నాను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాడు ఈసారి మన నాయకుడు మన ఈ ఈరోజు ఆయన ఒక హామీ ఇస్తున్నాడు ఎవరైతే బాగా కష్టపడుతుంటారో ఎవరైతే బాగా పని చేస్తుంటారో వాటిని తప్పకుండా గుర్తు పెట్టుకుంటాం కార్యకర్త నాయకుడికి ఇంపార్టెంట్ ఇస్తామని ఈరోజు నేను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను ఈరోజు మన పార్టీ కోసం నిలబడి ఉన్న మనకి అసహైన శిసైన కవిడు కట్టిన మన వైఎస్ఆర్సీపీ నాయకుడు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ఈరోజు ప్రసాద్ రెడ్డి గారిని అబ్జర్వ్గా ఇలా పెట్టున్నాను ప్రతి ఒక్క పంచాయతీగా కూడా ఎవరు మన కోసం పనిచేస్తున్నారు మన పార్టీ కోసం ఎవరు పనిచేస్తున్నారు అనేది ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేయమని నేను ప్రసాద్ రెడ్డి గారు చెప్పినాను ఉండ కొంతమంది డబ్బగాషన్ తిగు కాషన్ అవన్నీ ఉంటే ఉంటారు కానీ అసలైన వారు మటుకు పార్టీ కోసం ప్యానా పార్టీ కోసం పనిచేసేవాడు పార్టీ కోసం కష్టపడేవాడు వాళ్ళకి మటుకు తప్పకుండా ఫ్యూచర్లో పేరు రాసుకొని వాళ్ళకి ఏ పనున్నా సరే డైరెక్ట్గా మనం చేసి పెట్టడమే కాకుండా రేపు వాళ్ళు బాగా ఉన్నతంగా దానికి కూడా తప్పకుండా మా వంతు సాయం చేస్తా ఉన్నా తెలియజేస్తా ఉన్నాను గామాగ కమిటీ కాస్తూ ఉన్నాం అదేవిధంగా మండగ కమిటీ కాస్తున్నాం గామాగ కమిటీ ఇంకా చేస్తాం ఇప్పుడు మండగ కమిటీ అనుబంధ కమిటీ కానీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చుని ఇంకా ఏమైనా మిస్ అయ్యి ఉంటే వాటిని కూడా రెండు రోజులుగా కంప్ కంపీట్ చేసి ఆ మండగ కమిటీ అనుబంధ కమిటీ కానీ కూడా ఇచ్చేయండి అనుబంధ కమిటీని కూడా పూర్తిగా వాటిని కూడా కమిటీగా చేయని మండగంలో తర్వాత ప్రతి ఒక్క గ్రామంగా కూడా ఏడు మందిని ఆడ మెయిన్ ముఖ్యగా ముఖ్యంగా ఉన్న గ్రామంగా ఒక ఏడు మందిని పరిగణగా తీసుకొని ఆ గ్రామంగా ఒక అధ్యక్షుని కూడా నియమిస్తాం ఆ అధ్యక్షుని అర్ధంగా ఆ ఏడు మంది కూడా పనిచేస్తూ ఉంటారు రేపు ఏదైనా ఊవే సమస్య వస్తే ఆ ఏడు మంది ఆ అధ్యక్షుడు కలిసి ఎక్కడైపోయినా మీకు మాకు మండగానికే ప్రతాపగడ్డి కాడికే కావాల్సిన బాధ్యత లేదు డైరెక్ట్గా డిపార్ట్మెంట్స్ ఏ డిపార్ట్మెంట్ పోయినా మీకు ఒక రెస్పెక్ట్ వచ్చే విధంగా చేసే బాధ్యత మాది పోలీస్ స్టేషన్ పోండి ఆర్డీ ఆఫీసు పోండి ఎంఆర్ ఆఫీసు పోండి ఎక్కడైపోయినా పగాన ఊరు మండలం మండగం పగాన పగాన ఊరు పగన గ్రామం ఆ గ్రామంలో మేము కమిటీ సభ్యులు అని చెప్తే మీకు సీట్ వేసి కూర్చోబెట్టి పని చేసి పెట్టే బాధ్యత తప్పకుండా మేము తీసుకుంటాం గ్యారంటీగా నేను చెప్తున్నాను కాబట్టి ఎవరైనా సరే పార్టీ కోసం కష్టపడండి డబ్బు కాషన్స్ త్రిపున్స్ అన్ని మానేయండి ఏదైనా ఏమైనా ఉంటే పోయో పోనీ ఏం భయపడాల్సిన పని లేదు కాబట్టి మనం బాగా పనిచేద్దాం తప్పకుండా పార్టీ ఈసారి మంచి మెజార్టీతో గెలిచేది కూడా ఖాయం చూస్తున్నాం ప్రస్తుత పరిస్థితులు ఎట్లున్నాయో ఏందో కాబట్టి మనం అందరం కూడా కష్టపడదాం ఏ కార్యక్రమం ఉన్నా కూడా అందరం కలిసి కట్టుగా పనిచేసి పార్టీని విజయపదాన్ని నడిపేదానికి ముందు ముందు మనం కూర్చాగానే తెలియజేస్తూ ఈ కోటి సంతకాల ఈ ఈరోజు ఇక్కడ ప్రారంభిస్తున్నాం ఇమీడియట్గా మీ మీ గ్రామాగా రేపటి నుంచే మీరు దానికి సంబంధించిన మెడికల్ అన్నీ కూడా అన్ని గ్రామాలకి పంపిస్తారు వచ్చి ఈరోజు కూడా తీసుకో తీసుకొచ్చేయడం ఉన్నాయి తీసుకున్న రేపటి నుంచి మేము గ్రామాగా మీరు స్టార్ట్ చేసి రెండు మూడు రోజులు కంప్లీట్ చేసేసి ఇవ్వాల్సిందిగా కోరుతూ ప్రతి ఒక్కరికి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యంగా ఈరోజు మండగ కన్వీనర్ కావచ్చు మన